హాయ్ అండి. రోజు మార్నింగ్ వాక్కి వెళ్తా కదా, ఈరోజు కూడా రోజులాగానే వాకింగ్కి వెళ్ళినా అండి. మా పార్క్లో చాలా రకాల చెట్లు ఉన్నాయండి. మెడిసినల్ వాల్యూస్ ఉన్న చెట్లు అన్ని ప్లాంటేషన్ చేసిండ్రండి. ఇప్పుడు అన్ని పెద్ద పెద్దగా అయిపోయినవి. అప్పుడెప్పుడో పదేళ్ళ కింద స్టార్ట్ చేసిండ్రు. అట్లా అయితే నడుస్తుంటే ఈ పూలు కనిపించినాయండి నాకు. పూలను చూస్తుంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. అసలు పార్క్లోకి ఎంటర్ కాగానే మంచి సువాసన వస్తుందండి. రకరకాల పూలు ఉంటవి. అవేంటో చిన్న మల్లెపూలు, గిన్నె మల్లెపూలు ఏమంటారు, ఆ పూల పేరైతే నాకు తెలియదు. నేను ఇక్కడే చూసిన ఫస్ట్ టైము. అట్లా పూలన్నీ ఏరుకొని వచ్చినండి ఈరోజు. ఏరుకొచ్చి ప్లేట్లో పెట్టుకున్నా అండి. చూసిండ్రు అసలు ఎంత బాగున్నాయో. అసలు వాడిపోయినా కానీ మంచి వాసన వస్తుందండి. ఈ పూలు చూస్తుంటే నాకు చిన్నప్పుడు ఈ పూలతో నా దండలు అల్లి ఏమేమో చేసేవాళ్ళం, అదంతా గుర్తుకొచ్చింది. సరే అని చెప్పి ఏరుకొచ్చింది ఈరోజు కట్టుకుందామని, అట్లే మీకు కూడా చూపిద్దాం అనుకున్నా. ఎంతమందికి తెలుసు ఈ పూలు? ఈ పూలను చూసి ఎంతమంది బాగా childhood వెళ్ళిపోయిండ్రో చెప్పండి నాకు. పూలు అయితే ఇట్లా మాల కట్టుకుంటా అండి నేను. చిన్నప్పుడైతే ఇంటి ముందరనే చెట్టు ఉండేది. అసలు వాటిని ఇట్లా అల్లుకునేది, దారం అవసరం లేదు, ఏం అవసరం లేదు దీనికైతే. ఇట్లా పూలతోనే మాల అల్లొచ్చు. ఫస్ట్ ఇట్లా తీసుకొని ఇట్లా మెలికేస్తే ఈ రెండు ఇట్లా అయిపోతాయి కదా. ఇప్పుడు ఈ మధ్యలో ఇంకొక పువ్వు పెట్టాలండి. పువ్వు పెట్టేసి ఈ పువ్వు ఈ ఈ కాడని ఇట్లా తీసి వెనక్కి మలిపేసుకోవాలి అంతే. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక పువ్వు తీసుకోవాలి. ఈ ఈ కాడని వెనక్కి మలిపేయాలండి. ఇట్లా మొత్తం ఇట్లా జడల్లినట్టు వస్తుంది ఇది. చూడండి, ఇంకో రెండు అల్లి చూపిస్తా. ఎంత బాగా అనిపిస్తుందో అసలు పార్కులో ఇవి చూస్తుంటే. అసలు ఆ పువ్వులు రాలిన చోట అయితే నడవబుద్ధి కాదు నాకైతే. చాలామంది తొక్కుకుంటూ నడుస్తారు కానీ వెతికి వెతికి ఏరేరి తీసుకొచ్చిన. ఇట్లా అన్ని పువ్వులన్నీ ఒక సైజు ఇట్లా పెట్టుకుంటూ అల్లితే ఇక్కడ కాడలన్నీ పొడుగు ఉంటాయి కదా, ఇట్లా అల్లడానికి వీలవుతుందండి. ఇంకో రకం చంద్రకాంత పూలు అని అంటారు కదా, వాటితోటి కూడా సేమ్ ఇట్లాగే జడ అల్లుకుంటాము. అది కొంచెం వేరే ఉంటుంది. ఈ అల్లి చూపిస్తా.
చూసిండ్రా, ఇంకా ఇట్లనే అల్లుకోవాలండి. జడలాగా వచ్చేస్తుంది ఇది మొత్తం. మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు అల్లుకోవచ్చు దీన్ని.
యాక్చువల్గా ఈ పువ్వులు ఇంట్లో ఒక ప్లేట్లో ఉంచి ఎక్కడన్నా పెడితేనే మంచి సువాసన వస్తుందండి. అసలు నిన్న తెచ్చి పెట్టిన యాక్చువల్గా పెట్టి ఏదో పనిలో పడి పూలు ఇట్లా అల్లి చూపెట్టడం మర్చిపోయినా. అసలు ఎంత వాసన వస్తుందో ఆ పక్క నుంచి పక్క నుంచి తిరుగుతుంటేనే మంచి వాసనతోటి మంచి వైబ్రేషన్ కూడా ఉంటుందండి ఇంట్లో. మంచి వైబ్రేషన్ ఉండి మంచి సువాసన ఉంటే మంచి తా ఆలోచనలు కూడా అట్లా పాజిటివ్గా వస్తాయని అనిపిస్తుందండి నాకు. అందుకే సెంటులు అట్లా స్ప్రే చేసుకుంటారు చాలామంది. వీటితోటి కూడా సెంటు తయారు చేస్తారండి. చాలా కాస్ట్లీ ఉంటుంది ఇది కూడా. మరి అది ఎట్లా తయారు చేస్తారో మనకైతే తెలియదు కానీ కొంతమంది అండి ఇవి తీసుకపోయి దేవుడికి కూడా పెట్టుకుంటారంట. నాకు యాక్చువల్గా పారిజాతం పూలు ఒక్కటైతే అట్లా నేల మీద పడినవి దేవునికి పెట్టుకోవచ్చు అని ఒక్కటి తెలుసు. కానీ మళ్ళీ ఈ పూలు కూడా పెట్టుకుంటామండి ఈ పూలు కూడా అని అన్నారు పార్క్లో ఒక ఆమె. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం నా తను చెప్తుంటే. మీకు ఎవరికన్నా తెలిసినో కూడా చెప్పండి.
పువ్వు పెలుసుగా ఉంటే విరిగిపోతుందండి. కొంచెం వాడిపోయిన పువ్వు అయితే మనకు ఎట్లా ఉంటే అట్లా వస్తుంది. ఆ పువ్వు అట్లా పెలుసుగా ఉంటే విరిగిపోయి ఇప్పుడు మనం అల్లిన మాల తెగిపోయే అవకాశం ఉంటుంది. అట్లా చిన్నప్పుడైతే పోటీలు వేసుకొని నేను పెద్ద దండ అల్లుతానా నువ్వు పెద్ద దండ అల్లుతావా అన్నట్టు షరతులు వేసుకొని మరీ పువ్వులు ఏర్కొచ్చుకొని అట్లా దండలు అల్లుకునే వాళ్ళం అండి. అల్లిన తర్వాత ఏం చేయాలనో తెలియదు. ఇట్లా ఇంట్లో అప్పుడు ఆ నూనె దీపాలు వెలిగించే వాళ్ళండి. ఎదురుగా ఇంట్లో ఎదురుగా ఒకటి ఆముదం దీపము అట్లా గూట్లో వెలిగించి పెట్టేవాళ్ళండి. ఆ గూడుకైతే ఇంత లోతు మసి వేరుకొని ఉండేది. అట్లా తీసుకుపోయి ఆ దీపానికి చుట్టూ ఇట్లా పెట్టేవాళ్ళం మేమైతే.
విడిపోకుండా చివరికి ఒక్క మూడేసిన అండి. ఇట్లా పువ్వు మెత్తగా అయిపోయింది. ఒకవేళ ఇంక మనకి ఇంకా అందంగా కనిపించాలంటే ఇవన్నీ ట్రిమ్ చేసుకోవచ్చు అండి, ఈ కాడలు సమానంగా పెట్టుకొని. ఇంకా కొంతమంది అల్లుతారు వేరే మోడలు, అదైతే నాకు తెలియదు, ఎక్కడో చూసినా కానీ మేము అల్లేదైతే ఇట్లనే అల్లుకుంటామండి. ఇట్లుంటుంది మేము అల్లేదండ అయితే. చూసిండ్రు కదండి, మీకు కూడా ఈ పూలను చూస్తే మీ చిన్నతనము childhood గుర్తుకొచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.